చేస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి మనస్ఫూర్తిగా మరి ఇట్లా కూర్చుందాం, ఇట్లా కూర్చుందాము. ఇప్పుడు చూడు, ఎప్పుడు హైలైట్. Okay done. ఏ లొల్లి పెట్టకండి. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో పాటు వెన్నెల తెస్తుంది. ఏమమ్మా మరుమల్లి తోరణాలు కడతావా? అత్తరు సాయిబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే, అత్తరు సాయిబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే, ఉత్తరం వచ్చిన నా మొగుడు ఊళ్ళో లేడమ్మో, అత్తరు సాయిబు రారా నాన్నగాడారా. అత్తరు సాయిబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే, అత్తరు సాయిబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే, ఉత్తరం వచ్చిన నా మొగుడు ఊళ్ళో లేడమ్మో, అత్తరు సాయిబు రారా నాన్నగాడారా. అందరి మొగుళ్ళు ఏ అందరి మొగుళ్ళు ఏ అందరి మొగుళ్ళు తిరుపతికెళ్ళి లడ్డులు తెస్తుంటే, అందరి మొగుళ్ళు తిరుపతికెళ్ళి లడ్డులు తెస్తుంటే, తిరుపతికెళ్ళిన నా మొగుడు, తిరుపతికెళ్ళిన నా మొగుడు, తిరుపతికెళ్ళిన నా మొగుడు కోతిని తెచ్చిండే, అత్తరు సాయేబు రారా నా అందగాడారా. అత్తరు సాహెబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే, అత్తరు సాహెబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే, ఉత్తరం వచ్చిన నా మొగుడు ఊళ్ళో లేడమ్మో, అత్తరు సాహెబు రారా అందగాడారా. అందరు మొగుళ్ళు ఏ అందరు మొగుళ్ళు ఏ అందరు మొగుళ్ళు ఏ అందరు మొగుళ్ళు ముంబైకి వెళ్ళి బిజినెస్ చేస్తుంటే, అందరి మొగుళ్ళు ముంబై వెళ్ళి బిజినెస్ చేస్తుంటే, ముంబైకి వెళ్ళిన నా మొగుడు, ముంబైకి వెళ్ళిన నా మొగుడు, ముంబైకి వెళ్ళిన నా మొగుడు బరువాతలొచ్చిండే, అత్తరు సాహేబు రారా నాందగాడారా. అత్తరు సాహేబు మంచోడమ్మా ఉత్తరం వచ్చిందే, అత్తరు చూడమ్మా ఉత్తరం వచ్చిందే, ఉత్తరం వచ్చిన నా మొగుడు, ఉత్తరం వచ్చిన నా మొగుడు ఊళ్ళో లేడమ్మో, అత్తరు సాహేబు రారా నందగాడ రారా, అత్తరు సాహేబు రారా నందగాడ రారా.
అత్తరు సాయబు, అత్తరు సాయబు, ఏ గట్ల అన్నట్టు ముచ్చట. ఈ పాట ఒకసారి విజ్ఞాన తరంగ్ అయింది. అన్ని కాలేజీలు ఫెస్ట్ దానిలో పాడిన సెకండ్ ప్రైజ్ వచ్చింది అందుకు. అందుకని మరొకసారి పాడదామని ఇప్పుడు పాడడం జరిగింది అన్నట్టు. మరి ముందుగా మా Uday ggc channel చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి మనస్ఫూర్తిగా ఉదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ యొక్క అభిమానం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి bigboss 9 Telugu over అయిపోయింది. ఇక చిట్కలు వచ్చేస్తా అని నాగార్జున గారు కూడా అనరు, ఎందుకంటే నిన్నటితోటి కథం ఓగయ్య. చాలా కాంట్రవర్సీస్ జరుగుతున్నాయి. మరి bigboss 9 అదేమిటి, ఎందుకు అలా జరుగుతున్నాయి? Why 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 why? Yeah ఒక ముచ్చట చెప్తేనండి. దమ్ము సీజా ఉంది. దమ్ము సీజా అగ్ని పరీక్ష ద్వారా బిగ్ బాస్లోకి వచ్చింది. తర్వాత ఏమైందో ఏమో, ఎలిమినేట్ చేద్దామని భరణి గారిని ఎలిమినేట్ చేసిరా, ఎలిమినేట్ చేసిరు, చేయలే, ఉత్తనే ఎల్లగొట్టిరు. ఫోను పాటలు పెట్టి జర పాటలు పాడతా. దమ్ము సీజా ఉంది కదా, దమ్ము సీజని పంపించారు భరణి గారికి వాళ్ళకి పెట్టి పంపించారు. ఆహా, ఫస్ట్ ఒకళ్ళు ఐదుగురు వచ్చారు కదా, ఆ ఐదుగురిని వచ్చి ఎవరిని పంపిస్తారంటే దమ్ము సీజాని పంపించేసిండు అంటే పంపించేసి, తర్వాత పట్టుకొని వచ్చారు మళ్ళీ భరణి గారికి దమ్ము సీజా గారికి పెట్టిరు. పెట్టి అప్పుడు కూడా భరణి నుంచి దమ్ము సీజాని ఎల్లగొట్టారు. ఎల్లగొట్టిన తర్వాత దమ్ము సీజా వచ్చి ఏం చేసింది? బిగ్ బాస్ అట్లా, బిగ్ బాస్ ఇట్లా, అది ఇది అది ఇది అని ఇయర్ మయ తిట్టింది. నాకు కనీసం ప్రోమో అవడయ్యారా, అదయ్యారా, ఇదయ్యారా అని అంత కొట్టుకురు కొట్టుకురు కొట్టుకురు. తర్వాత ఏమైంది? నిన్న బిగ్ బాస్ ఫైనల్కి వచ్చిందరా లేదా? గట్లనే ఉంటుంది ముచ్చటంతా. బిగ్ బాస్ ముచ్చటంతా అట్లనే ఉంటుంది. దానికోసం గుండీలు నింపుకుండు, పాయింట్లు అదురుకుండు, ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకుండు ఎందుకు? ఇప్పుడు ఇమాంజే కామెడీ అని ఇయ్యరా అని కొంతమంది, ఏ మా తనుజ సీరియల్ ఆర్టిస్ట్ మస్తు చేసింది, ఆమెకి ఇయ్యరా, లేడీకి ఇయ్యరా అని కొంతమంది, సోల్జర్ అయిన కళ్యాణం ముందే అందరికంటే ముందే పెట్టుకుంటూ గట్ల ఎట్లుంటుంది అని కొంతమంది. ఇట్లా రకరకాలుగా రకరకాలుగా గొడవలు పడితే ఏమవుతుంది? వాళ్ళందరూ మంచోళ్ళే, వాళ్ళ వాళ్ళ పనులు చూసుకుంటారు, మనం కూడా మన పనులు చూసుకోవాలి. అదే గొడవలలో ఉండద్దు అని చెప్తున్నా. ఇది మీ అందరు కూడా తెలుసు కాబట్టి చెప్పినామని మరోసారి చెప్తున్నా. ఇక మన రౌడీ విజయ్ దేవరకొండ ఉన్నాడు కదా, విజయ్ దేవరకొండ కొత్త సినిమా టైటిల్ గ్లిప్స్ ఈరోజు రిలీజ్ అయింది. టైటిల్ గ్లిప్స్ కంటే ముందర ఆ సినిమా టైటిల్ ఎప్పుడో తెలుసు. ఆల్రెడీ ప్రెస్ మీట్లా దిల్రాజు గారు ఎప్పుడో చెప్పించారు రౌడీ జనార్దన్ అని. చెప్పిండా చెప్పలేదా? చెప్పిన తర్వాత మళ్ళీ అది టైటిల్ అనౌన్స్ అనుకుంటా కొత్త వీడియో ఏంది, సర్ప్రైజ్ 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 అన్నారా? ఏం సర్ప్రైజ్ ఏంది? ఏం సర్ప్రైజ్ కావాలి మనం అయినామా? గదే విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాలో మాస్క్ పెట్టుకున్నట్టు ఏదో మాస్క్ ఉంది. తర్వాత గెటప్ అయితే మస్తు ఎత్తుండు. ప్రతి దల్లా ప్రతి సినిమాలో వేసే పోస్టర్లా అదే గెటప్ ఫస్ట్ రోజు టికెట్లు తెంపడానికి ఆ గెటప్ అయితే వస్తుంది. కానీ సినిమాలలో అంత క్వాలిటీ వస్తలేవు. ఇప్పుడు ఫ్యామిలీ మ్యానే కావచ్చు, ఏముంది, కింగ్డమే కావచ్చు. అరే కింగ్డమ్ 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 అని పోతే కింగ్డమ్లో ఏమైనా ఉందా? ఏం లేదు. ఏమైనా కనిపించిందా మీకేమైనా? ఏం కనిపించలే. గట్లనే ఉంటుంది ముచ్చటంతా. అంత విజయ్ దేవరకొండ గారు మరి అర్జున్ రెడ్డి తర్వాత ఎందుకు ఆగమవుతుండో అర్థమవుతలేదు. అంత ఎవరైనా ఆగం చేస్తురా, ఆయన ఆగమవుతుండో అర్థమవుతలేదు. అంటే కాన్సెప్ట్లో కొత్త ఉందా అంటే గట్లనే అనిపిస్తుంది. లైగర్ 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 అనుకుంటే ఓ సంజయ్ థియేటర్ కాడ మస్తు పెద్ద కటౌటే పెట్టే. ఏమైంది? ఎన్నిసార్లు మోసం చేస్తాడు అనిపిస్తుంది. కానీ మంచి మంచి కంబ్యాక్ ఎందుకు ఇట్లా అందరితో ఏమిస్తున్నావు నాకు అర్థమవుతలేదు ఇట్లా అన్నట్టు ముచ్చట. ఇంకా ముచ్చట్లు ఏంటంటే 2020 వరల్డ్ కప్ మరి ఫిబ్రవరికి స్టార్ట్. మరి ఫిబ్రవరికి స్టార్ట్ అవుతున్న మరి శుభమన్ గిల్ మంచి ఓపెనర్. విరాట్ కోహ్లీ తర్వాత విరాట్ కోహ్లీ కింగ్ కోహ్లీ అంటే శుభమన్ గిల్ని ప్రిన్స్ అన్నారు. మరి అంతటి శుభమన్ గిల్నే 2020 వరల్డ్ కప్కి వెళ్ళి తీసేసారు. ఎలా తీసేస్తారు? ఎందుకు తీసేస్తారు? ఎవరు తీసేసింది? ఎందుకు అలా తీసేయబడ్డారు? మరి శుభమన్ గిల్ అటు టెస్ట్ క్యాప్టెన్సీ ఇచ్చారు, ఓకే. వన్ డే క్యాప్టెన్సీ ఇచ్చారు, ఓకే. మరి 2020లో కూడా క్యాప్టెన్సీ ఇవ్వచ్చు కదా. సూర్యకుమార్ యాదవ్ని ఎందుకు పెట్టాలి క్యాప్టెన్సీ? నాకు అర్థమవుతుంది. ఇప్పుడు శుభమన్ గిల్ని తీసేసారు, ఫామ్లో లేడని తీసేసారు. మరి సూర్యకుమార్ యాదవ్ ఉన్నాడు ఆ ఫామ్లా? లేడు కదా. శుభమన్ గిల్కి ఒక న్యాయం, సూర్యకుమార్ యాదవ్కి ఒక న్యాయమా? ఎలా ఎందుకు అని ప్రతిసారి మనకి మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆలోచన చేసుకున్నప్పుడే మనం ఆలోచన విధంగా ఆ విధంగా మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా ముందుకెళ్ళడం అంటే ఏ విధంగా అయినా ముందుకెళ్తాం కాబట్టి ఆ విధంగానే మనం ముందుకెళ్ళాలి. మరి ఇప్పుడు మీకోసం ఒక పాట. గాజులు తెచ్చిన మామయ్యో గాజులు తెచ్చేను, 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 గాజులు తెప్పిచ్చా చేతికి తొడిపిచ్చా, గాజులు తెప్పిచ్చా చేతికి తొడిపిచ్చా, గాజులు తెప్పిచ్చా చేతికి తొడిపిచ్చా. నీకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి, నీకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి, నీకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి, నీకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి.
కమ్మలు తెచ్చిన మామయ్యో కమ్మలు తెచ్చేను, కమ్మలు తెచ్చిన మామయ్యో కమ్మలు తెచ్చేను, కమ్మలు తెచ్చిన మామయ్యో కమ్మలు తెచ్చేను, కమ్మలు తెచ్చిన మామయ్యో కమ్మలు తెచ్చేను. కమ్మలు తెచ్చిచ్చా చెవులకు తొడిగిచ్చా, కమ్మలు తెచ్చిచ్చా చెవులకు తొడిగిచ్చా, కమ్మలు తెచ్చిచ్చా చెవులకు తొడిగిచ్చా. నీకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి, నీకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి, నీకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి, నీకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి. పట్టిల్ తెచ్చిన మామయ్యో పట్టిల్ తెచ్చేను, పట్టిల్ తెచ్చిన మామయ్యో పట్టిల్ తెచ్చేను, పట్టిల్ తెచ్చిచ్చా కాళ్ళకు తొడిగిచ్చా, పట్టిల్ తెచ్చిచ్చా కాళ్ళకు తొడిగిచ్చా. నీకు నచ్చకుంటే వెళ్ళిపోత సోంపేటకి. ఇదే పాటని నువ్వు నేను వాడేది. ఏం పాడేది? గాజువాక పిల్ల మేం గాజుల లంగాదా, గాజువాక పిల్ల మేం గాజుల లంగాదా, గాజువాక పిల్ల మేం గాజుల లంగాదా, నీ చెయ్యి జాపలేదా, నీ చెయ్యి జాపలేదా, మా గాజు తొడగలేదా. గాజువాకే పిల్ల మాది, గాజులోలమే పిల్ల మేము, గాజువాకే పిల్ల మాది, గాజులోలమే పిల్ల మేము. సబ్బవరం పిల్ల మేం సబ్బులో లంగాదా, సబ్బవరం పిల్ల మేం సబ్బులో లంగాదా, సబ్బవరం పిల్ల మేం సబ్బులో లంగాదా, నీ వీపు చూపలేదా, నీ వీపు చూపలేదా, మా సబ్బు రుద్దలేదా. సబ్బవరమే పిల్ల మాది, సబ్బులోలమే పిల్ల మేము, సబ్బవరమే పిల్ల మాది, సబ్బులోలమే పిల్ల మేము. సిరిపురం పిల్ల మేం సీరలో లంగాదా, సిరిపురం పిల్ల మేం సీరలో లంగాదా, సిరిపురం పిల్ల మేం సీరలో లంగాదా, నీ సీర ఇప్పలేదా, నీ సీర ఇప్పలేదా, మా సీర తొడగలేదా. సిరిపురమే పిల్ల మాది, సీరలోలమే పిల్ల మేము, సిరిపురమే పిల్ల మాది, సీరలోలమే పిల్ల మేము. ఇట్లా ఆ పాటని ఈ పాటని మిక్స్ చేసి పాడేసారు. ఇంకా చాలా పాటలు ఉన్నాయి. తన కుడి భుజం మీద కడువా, తర్వాత తన చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవ్వరు కొట్టారయ్యా, చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవ్వరు కొట్టారయ్యా.
అమ్మ నన్ను కొట్టింది బాబు, మాయమ్మ నన్ను కొట్టింది బాబు.
ఊరుకో చిన్ని నాన్న, సినికోనా సినుకోనా ఊరుకోరా సిట్టి నాన్న, ఊరుకో బంగారు నాయన. సినికోనా సినికోనా ఊరుకోరా ఉట్టి నాన్న, ఊరుకో బంగారు నాయన.
ఊరెళ్ళి వస్తా, మా వెళ్ళి వస్తా, వెళ్ళి వస్తా, మా ఎంత పని చేస్తిరో, ఎంత పని చేస్తిరో వేములవాడ రాజన్న, నువ్వు ఎంత పని చేస్తిరో వేములవాడ రాజన్న. ఇట్లా రకరకాల పాటలు ఉన్నాయి. పాటల్లోని సాహిత్యం కూడా ఎంతో బాగుంటాయి. మనం వినం పాటలు వినాలి. బతుకంటే బతి చదువా, బతుకంటే బడి చదువా, అనుకుంటే అతి సులువా, పొరబడినా పడినా జాలి పడదే మనలా అని కూడా ఒక పాట ఉంటుంది. మళ్ళీ ఎవరేమీ అనుకున్నా నువ్వు వెళ్ళే రాజా, రాజు నువ్వే, బంటు నువ్వే అని కూడా ఇంకో పాట ఉంటుంది. ఇంకోటి ఇంకా రకరకాల పాటలు ఉంటాయి. పాటలలో సాహిత్యం కూడా ఉంటుంది. ఆ పాటల సాహిత్యాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ సావాలిరా, నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ సావాలిరా, సచ్చినాక నవ్వలేవురా, ఎందరేసినా తిరిగి రావురా, బతికి రావురా, నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ సావాలిరా. పుట్టేది ఎవడురా, సంపేది ఎవడురా, పుట్టేది ఎవడురా, సంపేది ఎవడురా, శివుడాజ్ఞ లేనిదే సీమైనా కుట్టదురా, శివుడాజ్ఞ లేనిదే సీమైనా కుట్టదురా. పుట్టలో తర్వాత ఏముంది? సీమైనా కుట్టదురా. కుట్టితే సంపాలన్న సీమ వరమును పొందిన సీమ కుట్టి కుట్టక ముందే సస్సుంది చూడరా చూడరా, నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ సావాలిరా. బతికున్నప్పుడు నిన్ను చూసి ఏడ్సే, నిన్ను చూసి నవ్వే వాళ్ళు సచ్చాక నిన్ను చూసి ఏడుస్తారు దొంగ నాయాళ్ళు. ఇట్లా సాహిత్యంతో ఎన్నో పాటలు ఉన్నాయి. ఇప్పుడు అప్పట్లో మోహన్ బాబు గారి పాటలు ఎంత మంచిగా ఉండే. మోహన్ బాబు గారి పాటలు కావచ్చు, కృష్ణ గారి పాటలు కావచ్చు, శోభన్ బాబు గారి పాటలు కావచ్చు. ఏం పాట మోహన్ బాబు గారు ఇదే, ముసి ముసి నవ్వులలోన కురిసెను నాను ఏ నోము నోసినా ఏ పూజ చేసినా తనని తన అనే మోహన్ బాబు పాటలు అంటే ఏంది? చిరంజీవి గారి పాటలు, ఇట్లా పాటలు. ఎవ్వరికి ఏ పని చేసినా ఓ కాలమా అని కూడా ఒక పాట ఉంటుంది. అసలు కన్నీళ్ళకే కన్నీరొచ్చే, కష్టాలకే కష్టం వచ్చే, తననే తానే తాననా ఓ. ఈ పాటలన్నీ గప్పట్ల యా ఎమోషనల్ ఎంత మంచి ఉంటుంది. వజ్రం సినిమాలో కూడా నాగార్జున గారిది మనసా ఎందుకు కన్నీరు మన కోసం ఎవరున్నారు అని ఒక పాట ఉంటుంది, మస్తు ఉంటుంది. ఇప్పుడు సడన్గా పాటలు గుర్తుకొస్తలేదు. మా ఊళ్ళో ఫోన్ ఏమంటే ఫోన్ పట్టుకోండి. ఇట్లా చాలా పాటలు ఎమోషనల్ కావచ్చు. అరే ఏం రాసిరు అట్లనే కొన్ని ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి అనుకుంటా సుమన్ గారి కోసం. అట్లా భద్రాచలంలో ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అని ఆ పాట కావచ్చు. ఇట్లా ఎమోషనల్. ఇప్పుడు మొన్న సాయిధరమ్ తేజ్ గారు కూడా ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే, ప్రయత్నమే మొదటి విజయం, ప్రయత్నమే అట్లాంటి పాటలు ఈ మధ్య వస్తలేవు. ఇందామంటే అన్ని దిక్కుమాలిన పాటలన్నీ వస్తున్నాయి. రీసెంట్గా ఏదో కొత్త పాట కూడా వచ్చింది, చాలా పాటలు వస్తున్నాయి. కానీ ఆ కొత్త పాటలల్లా సాహిత్యం అంత ఉంటలేదు. మనము గుర్తుపెట్టుకొని అరే ఇది రింగ్ టోన్ పెట్టుకోవాలి, అరే అంతేందుకు తమిళ సినిమాలో కన్నడ సినిమాలో అంబలాల జనతిలో అందసందమామరా ఆ పాట ఎంత మంచిగా ఉంటుంది. వాళ్ళు పెట్టుకుంటారు. కానీ మన తెలుగు సాహిత్యంలో ఎంతమంది రచయితలు ఉన్నారు, ఎంత అరే ఈ పాట ఎట్లుందిరా అని అనుకునే అంత స్థాయిలో ఇప్పుడు పాటలు అసలు గుర్తు పెట్టుకుందామన్నా, మనం స్ఫూర్తి పొందామన్నా గప్పట్ల ఈ ఒకటే జననం ఒకటే మరణం అనే పాట పెట్టుకుని ఐఏఎస్ ఐపీఎస్లో అయ్యారట. ఇప్పుడు అటువంటి పాటలు ఇందామంటే ఆ పాటలు అసలు మరి ఎందుకు అసలు తెలుగు సాహిత్య పాటలు రాసేవాళ్ళు అసలు పాటలు రాస్తలేరా అర్థమవుతుందా? కొన్ని ఇంగ్లీష్ పదాలు కూడా వచ్చి పడుతున్నాయి మన తెలుగు పాటలలో. ఎందుకు అట్లా? ఏమైంది అసలు తెలుగు రైటర్స్కి ఏమైంది? ఉన్నారుగా కాశల్ల శ్యామ్ గారు రాస్తారు, అనంత శ్రీరామ్ గారు రాస్తారు, వీళ్ళే ఉన్నారు. ఇంకా కొత్త కొత్త వాళ్ళని, కొత్త కొత్త వాళ్ళని ఇండస్ట్రీకి రప్పిస్తే కొత్త కొత్త పాటలు వస్తాయి, కొత్త కొత్త సాహిత్యాలు వస్తాయి. వాళ్ళనే పెట్టుకుంటే అవే ఇస్తుంటారు. ఆ పాటను దిల్ల తీసి దిల్ల పడతారు, దల్ల తీసి దల్ల పడతారు. ఆ సాహిత్యం అన్నది అంతా మనకి అరే ఈ పాట ఏముందిరా అనిపించేటట్టు ఉండదు. ఇంకా చాలా పాటలు ఉన్నాయి ఇట్లా చెప్పుకుంటూ పోతే. అటువంటి పాటలు తెలుగు సినిమాలల్లా ఇప్పుడు మిస్ కావడం ఒక తెలుగు సినిమా అభిమానులుగా మనం చేసుకున్న కర్మ అనే చెప్పుకోవచ్చు. ఏదో ఒక పాట అరే ఈ పాట ఏమన్నా అంటే లవ్ సాంగ్స్ వస్తున్నాయి. లవ్ సాంగ్స్ అనే కాదు, జీవితంలో ఎదగాలంటే అరే ఇటువంటి పాట వస్తే అమ్మ పాట పెట్టుకుని ఎదగచ్చు. అలాంటి పాటలు లేవు.
రియల్గా లేవు. ఏదో దిక్కుమాలిన పాటలన్నీ వస్తున్నాయి, అవి వినబుద్ధి అయితే లేవు, చేయబుద్ధి అయితే లేవు. సినిమాలు కూడా అన్ని దిక్కుమాలిన సినిమాలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఫ్యామిలీ ఏంది, టూరిస్ట్ ఫ్యామిలీ తెలుగులో కూడా రిలీజ్ అయింది, ఓటీటీలో కూడా వచ్చింది. టూరిస్ట్ ఫ్యామిలీ, సిమ్రాన్ గారు ఉన్నారు, ఆ హీరో ఎవరు. అది వేరే దేశంకి వెళ్ళి అనుకోకుండా ఇటు వలస వస్తారు, ఈ దేశంలో ఎట్లా బతికిర్రు అన్న చూపెట్టే కదా. సిమ్రాన్ వస్తారు, వాళ్ళ భర్త వస్తారు. ఇది చాలా కాంట్రవర్సీ కూడా అయింది. అరే వేరే దేశంకి వెళ్ళి వచ్చిర్రంటే బతకడానికి వచ్చిర్రని, అయితే ఇక్కడ బతకడానికి వచ్చిర్రా రాలేదా, అటువంటి ఆలోచన వచ్చింది డైరెక్టర్ కంటే గొప్పదే. వాళ్ళు వచ్చి అరే బతకడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏమైనా ఉగ్రవాదులా, బాంబులు పెడుతుర్రా, బాంబులు పెట్టిరేమో పోలీసు వాళ్ళు కూడా అనుకుని వాళ్ళని అరెస్ట్ చేయడానికి పోతారు. చివరికి వాళ్ళ యొక్క మంచితనాన్ని చూసుకొని, మంచితనాన్ని గురించి తెలుసుకొని అరే వీళ్ళు ఉండాలా ఇక్కడనే ఉండాలా అని పోలీసు వాళ్ళు, పోలీస్ పర్సన్ ఇంకో పర్సన్ కూడా అది చేస్తాడు. ఎంత మంచి కదా. తమిళ మస్తు హిట్ అయింది ఈ సినిమా టూరిస్ట్ ఫ్యామిలీ, తెలుగులో కూడా రిలీజ్ అయింది, కానీ తెలుగులో తక్కువ మంది చూసి. ఇట్లా తమిళ వాళ్ళు చాలా రకరకాల ఆలోచన చేస్తారు. అంతేందుకు కొన్ని కథలు అంటే ఇప్పుడు మన మోహన్ లాల్ గారు ఏంది గుండె ట్రాన్స్ఫర్మేషన్ ఒకళ్ళకి చేస్తారు. ఒక ఆమె వాళ్ళ నాన్నది గుండె ట్రాన్స్ఫర్ చేస్తుంది, మోహన్ లాల్ మమ్ముట్టో తెలియదు. ఆమె గురించి ఇతను వస్తాడు. బాగా పార్కింగ్ అనే సినిమా, పార్కింగ్ నిజంగా ఒక ఇల్లు ఉంటుంది, ఇంట్లో ఇద్దరు కిరాయికి ఉంటారు, కింద ఒకళ్ళు ఉంటారు, పైన ఒకళ్ళు ఉంటారు, వాళ్ళ సొంతం ఇల్లు కూడా కాదు. ఒక ఆయన బండి పెట్టుకుంటాడు, ఆ పైన రెంట్కి వచ్చినప్పుడు కొత్తగా వస్తారు రెంట్కి, ఈయన కింద ఆయన ఏమో ఇప్పటికెళ్ళి ఉంటాడు. పైన రెంట్కి వచ్చిన ఆయన దగ్గర కారు వస్తుంది, ఆ కారు వచ్చి ఇదే పార్కింగ్లో పెట్టుకుంటాడు. అరే నేను ఎప్పటికెళ్ళో ఉన్నా నాకు బండి పెట్టనీయకుండా నీ కారు ఎట్లా పెట్టనిస్తావు అని ఇద్దరు గొడవ అవుతుంది. ఆ గొడవ కాస్త పెద్ద అయ్యి పెద్దగా అయ్యి పెద్ద అయ్యి లాస్ట్కి ఒకళ్ళు ఒకరు చచ్చిపోవడానికి కూడా వస్తారు, చంపుకోవడానికి కూడా వస్తారు. అదే పార్కింగ్ సినిమా. ఆస్కార్ అవార్డులు ఇచ్చేటోళ్ళు ఉంటారు కదా, ఆ స్క్రీన్ ప్లే ఉంటుంది కదా, ఆ స్క్రీన్ ప్లేని తీసుకొని ఆస్కార్ ఫేమ్ ఆఫ్ అవార్డు దానిలో పెట్టుకురు. అంటే ఎప్పటికుంటారంట జీవితాంతం ఆస్కార్ అవార్డు ఇచ్చేటప్పుడల్లా ఆ అవార్డు అక్కడ పెట్టుకుంటాం. అదే తమిళ డైరెక్టర్లు తీసారు. మరి తెలుగు డైరెక్టర్లు ఇంకెప్పుడు తీస్తారు? తెలుగు డైరెక్టర్లు తీయలేదా అంటే బాగ్ మిల్కా బాగో ఏదో ఉన్నది. మహారాష్ట్రలో ఒక ముసలామె తన భర్త కోసం రన్నింగ్ చేసి గెలుచుకున్నది, అది తెలుగులో తీసారు. మరి తెలుగు ప్రేక్షకులు చూసిరా, విన్ అయింది, అది కూడా అవార్డు వచ్చింది, జాతీయ అవార్డు వచ్చింది. మరి తెలుగు అయినా తీసి తెలంగాణ అయినా తీసిండు, అది బాగో ఏదో ఉన్నది. అది ముసలామె మహారాష్ట్రలో ఒక ముసలామె తన భర్త కోసం రన్నింగ్ చేసి ఫస్ట్ ప్రైజ్ వచ్చి గెలుస్తారు. రియల్ కథ తెలుగులో తీసి చూడరు, మనం చూడరు, మనం ఎంకరేజ్ చేయరు తెలుగు. అటువంటి ఎందుకు ఎంకరేజ్ చేస్తాం?
మనకంత గాలి కొట్టుకుని కావాలి. ఇప్పుడు పార్ట్ 1 అంటే చూడాలి, పార్ట్ 2 అంటే చూడాలి. పార్ట్ 1లో ఏం కాదు ఉందిరా అంటే నువ్వు పార్ట్ 2లో చూసుకోపోరా అంటే కూడా చూసుకుంటాం మనం. మన పైసలా? అరే ఇంకా చెప్పే ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు యూట్యూబ్ అని ఉంది, యూట్యూబ్లో నీకు ఏదైనా సినిమా కావాలంటే ఆ సినిమా వస్తుందారా, నువ్వు కూర్చొని ఇంటికాడనే చూడొచ్చు. కానీ అలాంటిది ప్రీ రిలీజ్ అనుకుంటా మళ్ళీ గదే సినిమా అది ఇప్పటిది 1990ది, 95ది, 2000ది, రెండు అంతా యూట్యూబ్లోనే ఉంది కదా, నీకు కొడతది. దానికి నువ్వు 2000 3000 టికెట్ పెట్టుకుంటా రాత్రి 12 గంటల షో కంటే లేదా పొద్దుగాల 4 గంటల షో కంటే పోయి నువ్వు పైసలు పెట్టి ఇంకా సినిమా అవుతున్నావు అంటే నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నట్టు, ఎంత పైసలు వృధా చేస్తున్నట్టు. కష్టపడితేనే కదా పైసలు వచ్చేది. నీ కష్టపడే పైసలు గట్లెందుకు? ఒకసారి చూసినవుగా, ఒకసారి ఇట్టి చేసినవుగా, మరి ఆ చేసిన సినిమాని మళ్ళీ ప్రీ రిలీజ్ అనుకుంటా, ప్రీ రిలీజ్ అని అంటే మొన్న శివ సినిమా కావచ్చు, అంతకుముందు వచ్చిన బాలు సినిమా కావచ్చు, గుడుంబ శంకర్ కావచ్చు, ఇట్లా మహేష్ బాబు ఒక్కడు సినిమా కావచ్చు, చిరంజీవి గారి సినిమా కొండవీటి దొంగ కావచ్చు, ఇందిరా కావచ్చు, నీకు యూట్యూబ్లో కొడతా, యూట్యూబ్లో రాదా? థియేటర్ ఎక్స్పీరియన్స్, థియేటర్ ఎన్ని పైసలు వృధా చేస్తారు? ఎందుకు వాళ్ళన్నీ ఆ పైసలతోటి ఏం చేస్తారు అసలు నాకు అర్థం కాదు. మీయే ఆ పైసలు పోయి మీకు అంత వాళ్ళకి ఉన్నోళ్ళకే పెట్టడం ఎందుకు? మీకు అంత పైసలు ఎక్కువైతే ఏదైనా అనాథాశ్రయాలయం ఉండి ఎంతోమంది పిల్లలు ఆకలికి అన్నం దొరకక ఏడుస్తారు అనాథాశ్రయం. ఆ పైసలను కలెక్ట్ చేసి ఇవ్వండి, ఎవరు వద్దట్టు. పోయి పోయి నిర్మాతకి ఇస్తే నిర్మాత నేను సేవ చేస్తా అంటాడు, చేస్తాడా? రియల్గా చేసినా అని బుక్లో రాసుకుంటాడు, చెయ్యడు కదా. అట్లా చేయడు. వాళ్ళనే పెంచుతారు, వాళ్ళనే పెద్ద స్థాయికి ఉంటారు. ఇంకా నాకు ఇప్పటికి అర్థం కాదు. ఇప్పుడు మీ అభిమానం అయితే అభిమానం, నాకు అర్థం కాదు చెప్తున్నా. ఇప్పుడు ఆర్టిస్ట్ అంటే ఎవరు? నటన చేసేవారు. క్రికెటర్ అంటే ఎవరు? క్రికెట్ ఆడేవారు. ఇప్పుడు విరాట్ కోహ్లీ క్రికెట్ ఆడితే అబ్బా సూపర్ అనుకుంటాం. కానీ విరాట్ కోహ్లీ వాళ్ళ కొడుకో బిడ్డను పుట్టింది, పెద్ద అయినాక విరాట్ కోహ్లీ అవుతాడా కాడా అన్నది ఆయన ఇష్టం. ఆయనకు ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఇప్పుడు ఎట్లయినా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారనుకో, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే వాళ్ళ కొడుకుని గవర్నమెంట్ ఎంప్లాయీనే చేయాలనుకుంటారు. ఎందుకంటే అదే రంగంలో చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఎగ్జామ్ రాయాలి, ఏ పరీక్ష రాయాలి, ఎట్లా చదువుకోవాలి అన్నది ఎంప్లాయీకి తెలుస్తుంటుంది కాబట్టి ఆ ఎంప్లాయీ చెప్తాడు. మరి పుట్టిన కొడుకు ఎంప్లాయీ అవుతాడా కాడా అన్నది అతని మేధస్సు, ఇతని తండ్రి మేధస్సు, కొడుకు మేధస్సు ఒకటే లెక్క ఉండదు కదా, వేరే వేరేనే ఉంటుంది కదా. మరి అవుతాడా అన్నది పక్క విషయం, అతని స్టాండర్డ్ మీద ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు క్రికెటర్ అయినా విరాట్ కోహ్లీ కొడుకు అయినా విరాట్ కోహ్లీ నేర్పిస్తాడు, క్రికెట్ నేర్పిస్తాడు. ఇప్పుడు సచిన్ తెండూల్కర్ కొడుకు సచిన్ క్రికెట్ నేర్పించలే, నేర్పించిండు. మరి సచిన్ అంత స్థాయిలో ఎదిగిండా అంటే ఎదగలే. ఏదైనా ఫస్ట్ ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా ఆడలే, ఏది ఐపీఎల్ మ్యాచ్లో ఆడింది. సేమ్ సినిమా ఇండస్ట్రీలో కూడా, సినిమాలలో కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మంచి నటుడు కాదంటాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొడుకున్నాడు, అంతే నువ్వు మహేష్ బాబు గారు కొడుకున్నాడు.
వాళ్ళు కొంచెం అయినాక వాళ్ళు వస్తే, వాళ్ళ సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ అభిమానులం, మేము అభిమానులం అని గుండె కొట్టుకొని షర్ట్లు గిట్లా నింపుకుంటే ఒక రకం ఉంటుంది. అంటే వాళ్ళ నటన చూసి మనం అభిమానులం అవుతాం. వాళ్ళు ఇంకా ఇండస్ట్రీకే రాకపోయే అప్పుడే రే ఈమున్నాడు మస్తు రావాలి, యాక్టర్ కావాలి, ఇట్లా డైలాగ్ చెప్తాడు నవరో పవన్ కళ్యాణ్. నువ్వెట్లా డిసైడ్ చేస్తావు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కొడుకు కూడా పవర్ స్టార్ అవుతాడు నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? ఏమైనా యాక్టింగ్ చూసినావా? ఏమైనా సినిమా చూసినావా? ఏదైనా షార్ట్ ఫిలిం చూసినావా? నువ్వు షార్ట్ ఫిలిం చూడండి ఏం చూడండి కొడుకు పవన్ కళ్యాణ్ కొడుకు పవన్ కళ్యాణ్ అయిపోతాడని ఎట్లా అనుకుంటావు? మహేష్ బాబు కొడుకు మహేష్ బాబు అయిపోతాడని నువ్వు ఎట్లా అనుకుంటావు? ఎందుకు అట్లా? ఇప్పుడు చిరంజీవి గారు కొడుకున్నాం, చిరంజీవి గారు కొడుకు రామ్ చరణ్ తేజ్ ఉన్నాడు. ఒక 10 సినిమాలు తీసిన తర్వాత రామ్ చరణ్ తేజ్ మెగాస్టార్ అంతటి వాడు అనుకున్నాం, కానీ అవి రాకముందు అనుకున్నామా? అనుకోలేదా? అంటే మీకు ఫ్యాన్స్ కావచ్చు. నేనేమంటున్నా అంటే దాని ద్వారా ఏమవుతుంది, వాళ్ళదే రావాలి, వాళ్ళనే చూడాలి, వాళ్ళనే చూడాలి అనే మైకంలో మనం ఉండిపోతున్నాం. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం మనం, మనకు మనం ఎంకరేజ్ చేస్తాం. కొత్త సినిమాలు కావచ్చు, చిన్న సినిమాలు కావచ్చు, చిన్న షార్ట్ ఫిల్మ్లు కావచ్చు. షార్ట్ ఫిల్మ్లలో కూడా హీరోలు ఉంటారు. వాళ్ళు ఏదో చిన్న స్టార్ చేసుకుంటారు. స్టార్ చేసుకొని వాళ్ళని పెద్ద హీరో లెక్క చేద్దాం అనుకుంటే ఏం సినిమా పోతాం, ఎవరైనా వాళ్ళ ముఖాలు తెలియదు మనకు అనుకుంటాం, ఎంకరేజ్ చేస్తున్నాం. అదే ఇప్పుడు కొత్త హీరో కాకుండా ఒక స్టార్ హీరో కొడుకు అంటే అమ్మ స్టార్ హీరో కొడుకు అంటే ఫస్ట్ సినిమాని ఇరగ తీస్తాడు, నువ్వు చూడనే చూడలే, అప్పటి యాక్టింగ్ చూడలే, ఇరగ తీస్తాడు అనుకుంటా నీకు నువ్వు అనుకుని ఎట్లా పోతావు? పోలేవుగా. ఇట్లా చాలా చాలా టాలెంట్ తెలుగు ఇండస్ట్రీలా పోతుంది. అట్లనే సీరియల్లల్లో కన్నడ ఆర్టిస్టులు రావడం, సినిమాలల్లో కూడా ఇప్పుడు పెద్ద పెద్ద తండ్రి పాత్రలు అంటే అప్పట్లో తనికెళ్ళ భరణి అన్నీ తీసుకున్నాయి. ఇప్పుడు మురళీ శర్మ గారు ఎవరు? ముంబై ఆర్టిస్ట్. మరి తెలుగులో ఒక కోట శ్రీనివాసరావు, ఒక ఎస్వి రంగారావు, ఒక నూతన ప్రసాద్, ఒక బ్రహ్మానందం, ఒక బాబు మోహన్, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఆర్టిస్టులు, రేలంగి కామెడియన్స్ కావచ్చు, చాలామంది ఆర్టిస్టులు ఏ పాతకాలంకి వెళ్ళరు. మరి ఇప్పుడు ఎందుకు వస్తలేరు? అలాంటి తెలుగు ఇండస్ట్రీ అరే వీడు కొత్త యాక్టర్ రా, వీడు కొత్త, అరే విలనిజం అంటే ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు విలనిజం అంటే ఎట్లా అన్ని పాత్రలు చేస్తాడు. కైకాల సత్యనారాయణ గారు నవరస నట సార్వభౌమాన్నారు. మరి అలాంటిది ఇప్పుడు ఎందుకు తెలుగు ఇండస్ట్రీలో అలాంటి యాక్టర్లు ఎందుకు వస్తలేరు? అంటే అలాంటి యాక్టర్లు లేరా? అంతమైపోయారా? అప్పుడే ఉన్నాయా? అప్పుడే నాటకాలు ఉన్నాయా? ఇప్పుడు లేవా? ఉన్నాయి. మరి అవకాశాలు ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు? ఏముంది ఇప్పుడు ఏంటంటే సలార్ మూవీలో ప్రభాస్ తండ్రి ఉన్నాడు అనుకో, సలార్ మూవీ హిట్ అయింది, ప్రభాస్ తండ్రి. నెక్స్ట్ ఏ హీరో చేసినా తండ్రి ఫిక్స్. ప్రభాస్ సలార్ మూవీలో చేసిండుగా ఫిక్స్. ఒక రోజు ఉంటే 2 రోజులు ఉంటే షూటింగ్ అయిపోతుంది. ఇంక కొత్త ఆర్టిస్టులు ఎక్కడికి వెళ్తారు? తలకిన భరణి లాంటి ఆర్టిస్టులు ఎక్కడికి వెళ్తారు? కైకాల సత్యనారాయణ లాంటి ఆర్టిస్టులు ఎక్కడ ఉంటారు? నువ్వు ఆల్రెడీ క్యారెక్టర్ రాసుకున్న తర్వాత సినిమా రాస్తావా, కథకి తగ్గట్టు క్యారెక్టర్లను ఎంచుకుంటారా? ఇదన్నా పెద్దది, పెద్ద పెద్ద చర్చ అన్నట్టు. ఈ చర్చ అంతా తర్వాత పెట్టుకుందాం. నా ఛానల్ చూస్తున్నందుకు మీకు మరోసారి నమస్కారం తెలియజేస్తూ మళ్ళీ రేపు మరో ముచ్చటతోటి, మరో ముచ్చట అంటే ఇదే, ఏది పడితే అది మాట్లాడతా, ఏది మాట్లాడదో నాకే తెలియదు. మరి నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you.